వెంచర్లు, ప్లాట్ల పేరుతో అమాయక ప్రజల్ని కొల్లగొట్టడానికి వచ్చినటువంటి ఈ రియల్ మాఫియా దందా. గవర్నమెంట్ అప్రూవల్ ప్లాట్స్, అత్యధిక రిటర్న్స్, మీ పెట్టుబడికి మా హామీ, జీవితంలో స్థిరపడండి. ఏజెంట్లను నియమించుకొని ఆ ఏజెంట్ల ఖరీదైన బహుమతులు ఇస్తూ గడిచిన మూడేళ్ల నుంచి ఈ దోపిడీ పర్వం కొనసాగుతూనే ఉంది. తాము మోసపోయామని తెలుసుకున్న బాధితులు లబో దిబోమంటూ రోడ్డెక్కారు. ఫిర్యాదులు చేసినా పట్టించుకునే నాదుడే లేకపోయారు. ఇక తమకు మరణమే శరణ్యం అంటున్నారు రియల్ ఎస్టేట్ బాధితులు. వీరందరినీ నట్టేట ముంచిన సంస్థే స్పెక్ట్రా సంస్థ. హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండలు వేముల. మరి ఇప్పుడు కళ్ళు బైర్లు కమ్మేటువంటి విషయం ఏమిటంటే, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ప్లాట్ల పేరుతో అమాయక ప్రజల్ని కొల్లగొట్టడానికి వచ్చినటువంటి ఈ రియల్ మాఫియా దందా, వాళ్ళు చేసేటువంటి మోసాలు మరి ఈరోజు ప్రత్యేకమైన కథనంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గవర్నమెంట్ అప్రూవల్ ప్లాట్స్, అత్యధిక రిటర్న్స్, మీ పెట్టుబడికి మా హామీ, జీవితంలో స్థిరపడండి, మీకంటూ ఒక ఆస్తిని సంపాదించుకోండి, ఇలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పారు. ఏజెంట్లను నియమించుకొని ఆ ఏజెంట్ల ఖరీదైన బహుమతులు ఇస్తూ ప్రచార ఆర్భాటాలు చేస్తూ అమాయకులు గాలం వేసి నిలువునా ముంచేశారు. గడిచిన మూడేళ్ల నుంచి ఈ దోపిడీ పర్వం కొనసాగుతూనే ఉంది. కోట్లు దండుకున్నాక చేతులెత్తేసి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. తాము మోసపోయామని తెలుసుకున్న బాధితులు లబో దిబోమంటూ రోడ్డెక్కారు. కార్యాలయం ముందు ఆందోళన కూడా చేపట్టారు. కానీ ఫలితం ఏమీ లేకపోయింది. ఫిర్యాదులు చేసినా పట్టించుకునే నాదుడే లేకపోయారు. తమ జీవితాలు నాశనమయ్యాయని, ఇక తమకు మరణమే శరణ్యం అంటున్నారు రియల్ ఎస్టేట్ బాధితులు. వీరందరినీ నట్టేట ముంచిన సంస్థే స్పెక్ట్రా సంస్థ. రియల్ ఎస్టేట్ రంగంలో మరో పెద్ద ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. అదే spectra realestate కంపెనీ పేరుతో ప్రజలను మోసం చేసిన ఘటన.
హైదరాబాద్లో తీవ్ర చర్చాంశనీయంగా మారింది. తక్కువ ధరలకు ప్లాట్లు ఇస్తామని చెప్పి వందల కోట్ల రూపాయలకు పైగా సొమ్ము సేకరించి చివరికి ప్రజల కలలను చిన్నాభిన్నం చేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. బాధితులు చెప్తున్న వివరాల ప్రకారం మూడేండ్ల కిందటనే డబ్బులు చెల్లించాము, కానీ ఇప్పటి వరకు ప్లాట్ల పత్రాలు ఇవ్వడం లేదు, ప్లాట్లు సూయించడం లేదు. ఎక్కడ చూసినా కూడా వెంచర్ డెవలప్మెంట్ కానీ, ప్లాట్స్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ సిస్టమ్ కానీ ఎక్కడ కూడా కనిపించేటువంటి పరిస్థితి లేదు. కేవలం బ్రోచర్ల మీద మాత్రమే అందంగా ఈ యొక్క ప్లాట్లు చేసినట్టు చూపించేటువంటి తతంగం నడుస్తుంది. మరి ఇలాంటి ప్లాట్లను వాళ్లకు అమాయక ప్రజలకు కట్టబెడుతూ డబ్బులు దండుకొని తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఎలాంటి ప్లాట్లు కూడా కనిపించేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు చేసినటువంటి మోసాలు, తేదీలు మార్చుతూ మోసం చేశారు. చివరికి ఫోన్ కూడా ఎత్తడం మానేశారు. ఎందుకంటే డబ్బులు కట్టుకు కట్టించుకునే టైంలో ఉన్నంత ఉత్సాహము ప్లాట్ చూపించేటువంటి టైంలో మాత్రము వాళ్ళు కనిపించకుండా, రెస్పాన్స్ లేకుండా, ఫోన్లు ఎత్తకుండా దొంగచాటుగా తప్పించుకునేటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అది ముఖ్యంగా spectra realestate సంస్థ ఎల్బీ నగర్లో కార్యాలయం నిర్వహిస్తూ ప్రత్యేక ఆఫర్లు, తక్కువ ధరలకు ప్లాట్లు అంటూ ప్రజలను ఆకర్షించింది. మొదట ఏజెంట్లకు కమిషన్లు, బహుమతులు, కార్ల వర్లకు ఇస్తూ విశ్వసనీయతను సంపాదించిన సంస్థ చివరికి అదే నమ్మకాన్ని ఆయుధంగా మార్చి పెద్ద ఎత్తున మోసం చేసింది స్పెక్ట్రా సంస్థ. ఇటీవలి రోజుల్లో ఎల్బీ నగర్ కార్యాలయం ముందు వందలాది మంది బాధితులు ఆందోళనలు కూడా చేపట్టడం జరిగింది. చాలామంది పేద మధ్యతరగతి ప్రజలే ఈ మోసానికి బలయ్యారు. రూపాయి రూపాయి కూడబెట్టి పుస్తలు అమ్ముకొని సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళ ఒక అవసరాలను కూడా, వాళ్ళ విలాసాలను బంద్ చేసుకొని రూపాయి రూపాయి పోగు చేసుకొని వాళ్ళ మాయ మాటలు నమ్మి కన్నటువంటి ఈ యొక్క స్పెక్ట్రా బాధితులకు ఈ రోజుకి చివరికి వాళ్ళ సొంతింటి కల సాకారం అవుతుందనుకున్న వాళ్ళకి ఈరోజు సెడగోపం పెట్టినటువంటి స్పెక్ట్రా సంస్థ యొక్క నిజ స్వరూపాన్ని ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు.
మరి ఈ సొంతింటి కల సాకారం అవుతుందనుకున్నాం, కానీ అది ఇప్పుడు అప్పుల బారున పడేసింది ఆ బాధితులను అని వారు వాపోతున్నారు స్పెక్ట్రా బాధితులు. ఈ కేసుల్లో మారియాల జగన్ అనే పేరు సోషల్ మీడియాలో చర్చాంశనీయంగా మారిపోయింది. అయితే ప్రస్తుతం లభ్యమైన అధికారిక సమాచారం ప్రకారం ఆయనపై ప్రత్యక్ష ఆరోపణలు లేదా నమోదు చేసిన కేసులు లేవు. దర్యాప్తు సంస్థలు ఇంకా విచారణ కొనసాగిస్తున్నాయి. పోలీసులు ఆర్థిక నేర విభాగం కొన్ని కీలక వ్యక్తులను గుర్తించి విచారణ ప్రారంభించినట్టు కూడా తెలుస్తుంది. కానీ ఫైనల్గా నిందితుల జాబితాలో ఇంకా ప్రకటించడం లేదు. హైదరాబాద్లోని ఎల్బీ నగర్, కూకట్పల్లి, షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో పలు కేసులు నమోదయ్యాయి. బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండడంతో ప్రభుత్వం కూడా దర్యాప్తును వేగవంతం చేసింది. ఈ మోసానికి పాల్పడిన వారిని గుర్తించి అధికారులకు, బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇస్తున్నారు. ఇకనైనా ఈ రియల్ ఎస్టేట్ మోసాలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. మన నమ్మకాన్ని మోసం చేసిన వారికి గట్టి శిక్ష తప్పక విధించాలి అని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో రియల్ ఎస్టేట్ కంపెనీలు తెలంగాణ రాష్ట్రంలో పుట్టుకొచ్చి పుట్టగొడుగుల్లాగా వాళ్ళు కోట్లు లక్షలు గడించడానికి మాయమాటలతోటి ఎలాంటి క్లియరెన్స్ లేకుండా, నోడు సర్టిఫికెట్స్ లేకుండా వందలు వేల ఎకరాల్లో భూములను, గుట్టలు, వాగులు, వంకలు ఉన్నటువంటి భూములను కొనుక్కొని అక్కడ గుడారాలు వేసుకొని అందమైన బ్రోచర్లను ప్రజలకు పంచుతూ మాయమాటలు చెప్పుతూ వందల సంఖ్యలో కార్లను పెట్టి జనాన్ని తీసుకొచ్చి భోజనాలు పెడుతూ టెంట్లు వేస్తూ ఆదివారం ఆదివారం ఒక అంగడిలాగా, ఒక సంతలాగా, ఒక మార్కెట్ లాగా ప్రజల్ని మభ్య పెడుతూ మోసం చేస్తూ ఇక్కడ తక్కువ ధరకు మీకు బ్రహ్మాండమైన ప్రాజెక్టులు ఇస్తామని చెప్తూ అక్కడ గుట్టలల్లో, వాగులల్లో ఎలాంటి అనుమతులు లేనటువంటి, ఎలాంటి షరతులతో కూడినటువంటి నియమ నిబంధనల్ని పాటించకుండా, ప్లాట్లు లేకుండా, రాళ్ళు పాతకుండా, నెంబర్లు లేకుండా, ఎలాంటి రోడ్ల నిర్మాణం లేకుండా, ఎలాంటి రేరా యాక్టు అనుమతులను కూడా పాటించకుండా మరి ఇలా ఎన్నో మోసాలతోటి ప్రజల్ని మోసగించి డబ్బులు దండుకుంటున్న వైనం చూస్తున్నాము. ఇక మీదట మీ యొక్క మోసాలకు తెరపడే రోజులు దగ్గరొచ్చినాయి.
ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజల పక్షాన న్యాయం జరిగే విధంగా డబ్బులు కట్టి ఆత్మహత్యలకు పాల్పడకుండా ప్రజల ప్రాణాలను కాపాడుతూ ఈ యొక్క రియల్ ఎస్టేట్ కంపెనీలో పెట్టుబడులు పెట్టినటువంటి రియల్ దందా మాఫియాను ఉక్కు పాదంతో మోపుతూ ప్రజలకు డబ్బులు కట్టిన వాళ్లకు పక్షాన ప్రభుత్వం వాళ్ళను రక్షించే దిశగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్లకు న్యాయం చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో కథనాలతో మీ ముందుకు వస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.